హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో వినాయక చవితి కానుకగా మహిళలకు మరో గుడ్ న్యూస్ని అయితే ప్రకటించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎట్టకేలకు మనకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి మహిళలకు Adabidda Nidhi పథకం కింద అయితే అందిస్తామనేసి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. సో ఆయన హామీ అనేది ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎట్టకేలకు రాబోతున్నటువంటి వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ని అయితే చెప్పేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని అయితే ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు పెన్షన్. ఎప్పటి నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అయితే మనకు ప్రారంభించింది. స్త్రీలకు ఆర్థికంగా సామాజిక ఉపశమనం కలిగించే దిశగా కీలక చర్యలు చేపట్టింది. సూపర్ సిక్స్ హామీలలో అమలులో భాగంగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. ఈ హామీలలో అత్యంత ముఖ్యమైనదిగా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా ఆర్థిక సాయం అందించే పథకం ఈ స్కీమ్. ఈ స్కీమ్ అమలుపై ప్రస్తుతం విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఆ మనకు ఆగస్టు పదిహేనో తారీఖున ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం విజయవంతంగా కొనసాగుతుంది కాబట్టి ఈ స్కీమ్ కింద మహిళలకు కేవలం ఆధార్ కార్డులు చూపించి ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారు. మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఆధార్ కార్డులు కాకుండా వాళ్ళకి స్మార్ట్ కార్డులు ఇచ్చి వాళ్ళకి ఆధార్ కార్డు లేకుండానే స్మార్ట్ కార్డులతో ఈ యొక్క ఏదైతే మనకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో దాన్ని మనకు అమలు చేసేందుకు కొత్తగా ఈ యొక్క మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. అలాంటి ఈ టైంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరో కొత్త పథకాన్ని లాంచ్ చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. సో ప్రతి మహిళకు కూడా ఈ పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి వారు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ సూపర్ సిక్స్ పథకం అమలులో భాగంగా Adabidda Nidhi పథకం ద్వారా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా ఇస్తామని మనకైతే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఈ విధంగా అయితే మనకు బీజేపీ కూటమి ప్రభుత్వాలు మొత్తం కలిపి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటయ్యాయి. కాబట్టి ఈ ముగ్గురు కూడా కలిపి మనకు త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారండి. సో ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి మహిళకైతే మనకు వస్తాయి. అయితే ఈ యొక్క మహిళలకు పదిహేను వందల రూపాయలు చొప్పున అమలుకు రావాలి అంటే దీనికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుందనంటే, మన దగ్గరలో ఉన్నటువంటి అంటే మన దేశంలోనే ఉన్నటువంటి మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి అరవై ఐదు వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకైతే క్రెడిట్ అయితే గవర్నమెంట్ అయితే చేస్తుందన్నమాట మహారాష్ట్ర ప్రభుత్వం అండి. సో మహారాష్ట్రలో ఈ విధంగా అయితే ఉందన్నమాట స్కీమ్ అనేది. సో ఈ స్కీమ్ అనేది మహిళల సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని సర్వేలు కూడా అయితే ఆల్రెడీ చెప్పాయి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఆయన ఈ యొక్క అధికారులకు, మంత్రులను వాళ్ళంతే ఆదేశాలు అయితే దిశానిర్దేశాలు కూడా చేయడం జరిగింది. ఈ దిశానిర్దేశాలు చేసేటప్పుడు వాళ్ళు ఒక పాయింట్ అయితే చెప్పారన్నమాట. సో ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చినట్లయితే సో మనకు బెనిఫిట్ ఉంటుందా, లేక పద్దెనిమిది వేల రూపాయలు ఒక ఏడాదిలో ఇస్తే మనకు బెనిఫిట్ ఉంటుందా అని రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తంగా మనకు క్యాలిక్యులేషన్స్ వేసి అయితే చూడడం జరిగింది. సో ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా వేసిన తర్వాత సో చాలామంది ప్రతి నెలలో కూడా ఇవ్వడం వల్ల ఎవరైనా ఒకవేళ చనిపోతే అటువంటి వారికి బెనిఫిట్ అనేది ఆపొచ్చు. అదేవిధంగా ఈ నెలలో తీసుకున్న వారికి వచ్చే నెలలో అనర్హత వచ్చినా అటువంటి వారిని కూడా తొలగించేందుకు ఈజీగా ఉంటుంది. అంటే అనర్హులకు బెనిఫిట్స్ అనేది అందకుండా ఒరిజినల్గా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఈ నేపథ్యంలో అర్హత కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని గుర్తించే పనులు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు నిమగ్నమైంది. అంటే ఇప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క మహిళలకు సంబంధించి ఈ ఎవరైతే మాకు అర్హత కావాలి, Adabidda Nidhi పథకం కావాలి అనుకుంటున్నారో అటువంటి వారు కొన్ని ప్రూఫ్స్ కూడా రెడీ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందన్నమాట. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వారందరినీ కూడా గుర్తించే పనిలో భాగంగా పీ ఫోర్ సర్వేనైతే మనకు ప్రామాణికంగా తీసుకోనున్నారు. ఈ పీ ఫోర్ సర్వే ద్వారా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ని వర్తింపజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని విధి విధానాలను కూడా ఖరారు చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రూఫ్స్ గురించి చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది అడ్రస్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వాళ్ళకి ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండి తీరాల్సిందే. ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా ఆ యొక్క మహిళకు ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. సో చాలాసార్లు చెప్పాను ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోమని. ఇన్ కేస్ ఒకవేళ ఇప్పటి వరకు మీరు చేసుకోకపోతే ఎన్పిసిఐ మ్యాపింగ్ కోసం మీరు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. సింపుల్గా మీరు పోస్టల్ డిపార్ట్మెంట్లో రెండు వందల రూపాయలు పెట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. అది మీకు విత్ ఎన్పిసిఐ లింక్తో వస్తుంది కాబట్టి రిస్క్ ఫ్రీ అనమాట. లేదు ఇప్పటికే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక అయిపోయి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి అంటే సింపుల్ అండి. మీరు యుఐడిఏఐ సైట్కి వెళ్ళేసి అక్కడ మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మీరు లాగిన్ అయ్యి అక్కడ మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఆ బ్యాంక్ సీడింగ్ అని ఉంటుంది. సో దాన్ని మీరు క్లిక్ చేసుకున్నట్లయితే అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయగానే మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ లింక్ అయినటువంటి దాన్ని అయితే చూపిస్తుంది అనమాట. సో ఈ పని అయితే చేయొచ్చు. లేదనుకుంటే మీకు గతంలో ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి ఏదైనా పథకానికి సంబంధించిన డబ్బులు పడి ఉంటే, ఎగ్జాంపుల్ తల్లికి వందనం కానీ, లేదా మీకు అంతకుముందు గవర్నమెంట్లో ఏవైనా సరే మీకు రైతు భరోసా డబ్బులు కానీ, సో ఇట్లాంటివి ఏమైనా పడుంటే మీకు ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉంటుంది. గతంలో మీకు వైఎస్ఆర్ చేయూత డబ్బులు పడున్నా సరే మీరు ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్కి అయితే మీరు ఎలిజిబిలిటీ అయితే ఉంటారు. సో మనకు ఈ విధంగా అయితే మనకు ఈ ప్రూఫ్స్ అయితే కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. వీటితో పాటుగా క్యాష్ టు ఇన్కమ్ కూడా అయితే మనకు రెడీగా పెట్టుకోండి. మనకు ఈ యొక్క రెండు సర్టిఫికేట్స్ కూడా అడిగే అవకాశం అయితే క్లారిటీగా ఉందన్నమాట. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే, సో మనకు దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగిందండి. ఈ విధి విధానాల విషయానికి వస్తే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయానికి వస్తే ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే ఈ పథకం అందించాలి. కాబట్టి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కాకుండా ఒక్కొక్క యూనిట్ని పరిగణనకు తీసుకొని ఆ యూనిట్లో అంటే రేషన్ కార్డుని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో ఎవరికైనా ఒకరికి బెనిఫిట్ అనేది ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ పర్పస్ చెప్తాను చూడండి. ఆల్రెడీ పెన్షన్ కనుక మీ రేషన్ కార్డులో తీసుకుంటూ ఉంటే మీరు అనర్హులవుతారు. సో మీ యొక్క రేషన్ కార్డులో మీ అమ్మో లేదంటే మీ తల్లో తండ్రి ఎవరైనా పెద్దవారు ఉండి వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీకు బెనిఫిట్ అయితే వస్తుంది. సో పెన్షన్ డైరెక్ట్గా తీసుకునే వాళ్ళు ఈ స్కీమ్కి అనర్హులు. అంటే పెన్షన్లు గవర్నమెంట్ నుంచి తీసుకునే వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబిలిటీలోకి రారన్నమాట. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి పథకం అయితే రాదండి. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఏవైతే మనకు సర్పంచులు, ఉప సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సో ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఈ స్కీమ్కి అయితే అనర్హులు.
ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, అలాగే గతంలో కానీ ఇప్పుడు కానీ మీరు ఈ యొక్క రాష్ట్రానికి వలస వచ్చిన వారైనా సరే, సో వలస వచ్చినటువంటి లిస్టులో ఉంటే మాత్రం ఈ స్కీమ్కి మీరు అనర్హత అయితే ఉంటారన్నమాట. ఇక నాలుగు చక్రాల వాహనం విషయానికి వస్తే ట్యాక్సీలు, ఆటోలు, మనకు క్యాబులు ఇవన్నీ కూడా అయితే మనకు ఎలిజిబిలిటీ కిందకు ఉంటాయన్నమాట. సొంత కారు కలిగి ఉన్నటువంటి వైట్ కలర్ బోర్డు కలిగి ఉన్నటువంటి కారు ఉంటే మీకు అనర్హత అయితే ఉంటుంది. ఇక మీకు సంబంధించినటువంటి కరెంటు బిల్లు విషయానికి వస్తే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అనేది మించకుండా ఉండాలి. మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు దాటిందనుకో మీరు అనర్హులు అవుతారనమాట. సో ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తంగా ఈ యొక్క విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగింది. సో ఫైనల్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క వినాయక చవితి కానుకగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల తేదీనైతే రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసి అనంతరం అర్హుల లిస్టు అనేది విడుదల చేసి, అర్హుల లిస్టు విడుదల చేసిన తర్వాత ఐదు రోజులు ఎవరైనా అభ్యంతరాలు ఉంటే వాటికి సంబంధించి అప్పీల్ చే అంటే మనకు వాటికి సంబంధించి తిరిగి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. సో కాబట్టి ఈ ఐదు రోజుల్లో మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అయితే పెట్టుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి ఈ యొక్క డేట్ ఇచ్చి ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారో సో ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు డైరెక్ట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.